ఆమె పేరు మంగళపూడి మేరీ విశ్రాంతం. ఆమె 67వ జయంతి వేడుకలను ఈరోజు విజయవాడ అజిత్ సింగ్ నగర్లో ఘనంగా నిర్వహించారు. Baptist Convention of Telugu Churches General Secretary అయిన మంగళపూడి జోసెఫ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా పేద ప్రజలకు విలువైన చీరలను పంపిణీ చేశారు. మంగళపూడి మేరీ విశ్రాంతం మంచి సంఘ సేవకురాలు. ఆమె పేరు మీద పేద మహిళలకు చీరల పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందని జోసెఫ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జోసెఫ్ కుమార్తె గ్రేస్ ప్రశాంతం, అలాగే బండ్ల మరియదాసు, ఏ ఆనందరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మదర్ తెరిసా సేవలను గుర్తు చేసుకున్నారు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి మరి ఈ చీరల పంపిణీ కార్యక్రమం, మరి మంగళపూడి మేరీ విశ్రాంతమ్మ గారు చనిపోయి 67వ సంవత్సరం జయంతి. మరి దీన్ని జరిపించుకోవటానికి కుటుంబం మేమందరం కూడా ప్రత్యేకంగా గ్రేస్ ప్రశాంత్ వాళ్ళ కుటుంబం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమంలో మీ అందరికీ ఇంత ఖరీదైనటువంటి చీరలు తీసుకొచ్చి మీకు ఇచ్చి మిమ్మల్ని మరి ఆనందింపజేయటానికి, అలాగే ఆ కుటుంబానికి మేలు జరగాలని, దేవుడు మంచి ఆరోగ్యం ఆ బిడ్డలకి అందరికీ అనుగ్రహించాలని, ప్రత్యేకంగా అవసరతలో అనగా మరి మదర్ తెరేసమ్మ ఒక మాట చెప్పేది, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నానని. అంటే చాలాసార్లు మనం ప్రార్థన చేస్తున్న ప్రార్థన వలన ఉంటుంది, కానీ ఇంకొకళ్ళకి ఏదో ఒక రూపంలో సహాయం చేయాలి అనే దృక్పథాన్ని తీసుకొని మరి గ్రేస్ రరాలిన్ మరి ఈ కార్యక్రమాన్ని మీ కొరకు ఏర్పాటు చేయటం ఆ కుటుంబానికి ఎంతో సంతోషము, ఎంతో మరి ఆనందం అని నేను తలస్తూ ఉన్నాను. ఆ కుటుంబాన్ని దేవుడు దీవించాలని ప్రత్యేకంగా మనం అందరం కూడా ఆయన బిడ్డలుగా ఉన్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని మరి వారు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మరి వారి హస్బెండ్ మరి ప్రశాంత్ ఏ పని మీద ఆగారో తెలియదు, ఆయన కూడా ఉంటే బాగుండేది. మరి మనందరం కూడా ఆ కుటుంబాన్ని గురించి మంచి పలుకుతూ మరి ఆశీర్వదించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరిని కోరుతూ దేవుడు మిమ్మల్ని దీవించును గాక.